ఒక వ్యక్తిని అంత గుడ్డిగా ఎలా నమ్ముతారు?
నమ్ముతారు, నిజంగా చెప్తున్నా కదా, ఆ టైం అట్లా నడుస్తుంది వాళ్ళకి బ్రెయిన్లో.
Okay.
They will just blindly go. ఎందుకు నమ్మరండి? ఖచ్చితంగా నమ్ముతారు అట్లా, ఖచ్చితంగా.
హ్మ్.
ఇప్పుడు మీరు చూడండి, పొలిటికల్గా కూడా చాలామంది అసలు ఇట్లాంటోడు ఇట్లాంటి తప్పు ఎలా చేశాడు రా అనిపిస్తుంది.
<chuckles>
నిజంగా కూడా మనకి పెద్ద పెద్ద యోధులు, దురంధరులు, అసలు పాలిటిక్స్ అంటే ఈయన తర్వాత ఎవరైనా అన్నవాళ్ళు కూడా ఇంట్లో కూర్చుంటారు.
ఎస్.
అది ఈయన ఎలా చేశాడు అలా మిస్టేక్ జరుగుతాయి.
That's called bad time అంట.
దట్స్ ఆ టైంలో అలా జరుగుతుంది. అందుకని బిజినెస్ చేసేటప్పుడు డబ్బులంతా పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేయించుకోవడంలో తప్పు లేదు.
హ్మ్. హ్మ్.
అండ్ వీటికి సో మెనీ మెథడ్స్ ఉన్నాయి టు కౌంటర్. లేదండి బిజినెస్సే చేయాలి, ఏ ఫీల్డ్ బాగుంటుంది, ఎలాంటి లైన్ బాగుంటుంది, అండ్ అలాంటి లైన్లో ఎవరి పేరు మీద, భార్య పేరు మీద చేయొచ్చా, అట్లాగా సో మెనీ ఫ్యాక్టర్స్ చూసి చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
జనరల్గా ఏమైందంటే ఇవన్నీ నమ్మకూడదు. ఒక్కసారి దెబ్బ పడ్డాక అప్పుడు రియలైజ్ అవుతారు, ఎక్కడో తేడా కొడుతా, అన్నీ చేశాను, నా నా పక్క షాపోడు బాగా సంపాదిస్తాను, నేను సంపాదించట్లేదు అని అప్పుడు గుర్తుకొస్తుంది, ఏదో జరుగుతోంది ఇక్కడ. అందుకని these are all factors. ముందు వాళ్ళ కేపబిలిటీ, వాళ్ళ ప్రపోజల్ తీసుకుంటాం, అసలు ఏం చేస్తున్నారు అన్నీ చెక్ చేస్తాం. మా టీం కూర్చుని మేము మొత్తం చెక్ చేస్తాం, అసలు what what బిజినెస్గా కానీ, లేకపోతే వీళ్ళు ఏదైనా ఫామ్ పెడుతున్నారా, లేకపోతే ఎలాంటి ఫీల్డ్ కలిసి వస్తుంది. కొంతమందికి శుక్రుడు చాలా బాగుంటాడు, వాళ్ళ కంఫర్టింగ్ ఫీల్డ్ బాగుంటుంది. కొంతమందికి కుజుడు బాగుంటాడు, వాడికి ల్యాండ్ బిజినెస్ కలిసి. అట్లాగా కొన్ని అనాలిసిస్ ప్రకారం మనం ఒక విజన్ ఇస్తాం. దానిలో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండాలి, సెకండ్ థర్డ్ స్కిల్ ఉండాలి, అది చేయగలగాలి, వాటిలో వచ్చే ఆటుపోట్లు తట్టుకోగలగాలి.
ఓకే.
అట్లా మనం ఏ టైంలో బాగుంటుంది, ఏ పేరు పెట్టచ్చు, అట్లాంటివన్నీ కూడా డిజైన్ చేసేస్తాం.
ఓకే.
సో that way వాళ్ళు బెటర్ అవుతారు.
ఓకే. ఇప్పుడు వాళ్ళ దగ్గర అంతా బాగానే ఉంది. కొంతమంది వాళ్ళ దగ్గర వర్క్ చేసే వాళ్ళే వాళ్ళని మోసం చేస్తూ ఉంటారు. దా వాళ్ళని ఎలా కనిపెట్టగలుగుతారు సార్?
ఫస్ట్ ప్రైమరీగా మేము చెప్తామన్నమాట, అలా మోసం చేసే వాళ్ళు ఎవరెవరు వస్తారు మీ లైఫ్లోకి అని విత్ పేరు అక్షరాలు రాస్తాం.
హ.
అలాగా ఉంటాయి. అంటే కొన్ని మెథడ్స్ ద్వారా తెలుసుకోవచ్చు, కొన్ని చెయ్యొచ్చు.
ఓకే.
కొంత అలా వస్తే మన బ్యాకప్ ఏంటి. ఇప్పుడు ఈ రోజుల్లో అట్లా మోసం చేసేవాళ్ళు సీసీ కెమెరాలు ఉన్నాయి, లేకపోతే తెలిసిన వాళ్ళని నమ్మద్దు, ఎమోషనల్గా ఇన్వాల్వ్ చేసేయద్దు, అలాంటివన్నీ మేము రెగ్యులర్గా చెప్తాం, బేసిక్గానే చెప్తాం అవి. అయినా కూడా మోసపోతారు కొంతమంది, అయినా కూడా తెలియక తప్పు చేసి. అండ్ నేను చూశాను, పార్ట్నర్స్ అని చెప్పి, సొంత బ్రదర్ అని చెప్పి, బ్రదర్ ఇన్ లా అని చెప్పి, ఇట్లాంటి వాళ్ళ దగ్గర ఎక్కువ మోసాలు ఉంటాయి. అండ్ వర్కర్స్తో కొంతమంది దొంగతనం జరగడం, ఫైర్ యాక్సిడెంట్ జరగడం, ఇలాంటివి కొంచెం ఎంతో కొంత ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అన్నా ప్రెడిక్ట్ చేస్తాం.
అవును.
సో that way మనము బిజినెస్లోకి దిగుతున్నప్పుడు అన్ని రకాలుగానే ఉంటాయి, రెడీగా ఉండాలి అనే రిస్క్ బిజినెస్. ఒక అతను పెట్రోల్ బంక్ కోసం ట్రై చేసినప్పుడు క్లియర్గా ఆ పెట్రోల్ అది సెటిల్ అవ్వడము, ఆ పెట్రోల్ ట్యాంకర్ వచ్చాక వాళ్ళ లెవెల్ చూసుకోవడము, వీటిలో ఏదో ఫ్రాడ్ జరిగి చాలా నష్టపోయాడు అతను.
ఓకే.
దాని తర్వాత చూస్తే అసలు మొత్తం ల్యాండ్ ప్లాట్ ప్లాటే తిరిగేసింది అనమాట ఇట్లా.
ఓకే.
సో వాళ్ళు చూపించేటప్పుడు కూడా మాకు టైం తప్పిస్తారు, ప్లా చార్ట్ తప్పిస్తారు. It is destined. కొన్ని అలా రాసి ఉంటాయి అంతే.
ఓకే.
ఇది కాదండి, ఇది చార్ట్ యాక్చువల్లీ అంటారు, మిస్ అయిపోతుంది మొత్తం.
ధనవంతులు అనేవాళ్ళు ఓన్లీ బిజినెసే కాకుండా ఇప్పుడు చూసుకుంటే సెలబ్రిటీస్, ఓకే, మన సినిమా యాక్టర్స్ కావచ్చు, ఏమైనా వాళ్ళు కూడా ఇప్పుడు బాగానే సంపాదిస్తున్నారు కదా సార్. అదైతే బిజినెస్ మాత్రం కాదు కదా.
వాళ్ళది బిజినెస్ అది ఎవరి బిజినెస్. ఇప్పుడు వాళ్ళు డైరెక్ట్గా డబ్బులు సంపాదించి జేబులో పెట్టుకోలేరు, వాళ్ళు ఇన్వెస్ట్ చేయాల్సిందే.
టైం ఇన్వెస్ట్ చేస్తారు.
వాళ్ళు ఎన్నో దాంట్లో ఇన్వెస్ట్ చేస్తారు. మాకు డైరెక్ట్గా డబ్బులు వచ్చినవి అకౌంట్లో కూర్చోవు. They constantly invest on something.
Okay.
Okay, so ఎవరన్నా డబ్బులు సంపాదించే వాళ్ళు చూడండి, వాళ్ళు హోటల్స్లో ఇన్వెస్ట్ చేస్తారు, వాళ్ళు ప్లేసెస్లో, ఫార్మ్స్లో, విల్లాస్లో, ల్యాండ్స్లో ఇన్వెస్ట్ చేస్తారు, దాన్ని బిజినెస్గా మారుస్తారు. అలాగే జరుగుతుంది. నువ్వు డైరెక్ట్గా డబ్బులు వచ్చే అకౌంట్లో కూర్చున్న వాడు ఎవ్వడు ధనవంతుడు అవ్వడు.
ఓకే.
అది క్లియర్. నీ డబ్బు నీకు మళ్ళీ డబ్బు చేసి పెట్టాలి. Your money should give you money again. Money పిల్లలు పెట్టాలి అంటారు. నువ్వు జస్ట్ తీసుకొచ్చావు, లోక లాకర్లో వేసి పెట్టావు, ఎప్పటికీ డబ్బు రాదు. నువ్వు you will never grow. And ఎప్పుడు కూడా రూల్ ఆఫ్ the world చెప్తున్నాను, లక్ష్మీ చాంచల్య రూప. నువ్వు డబ్బుని తిజోరీలో వేసి బంద్ చేసావా, నీ శరీరంలోకి అనారోగ్యం వచ్చేస్తుంది.
ఓకే.
డబ్బు should be rotation. వెళ్తూ ఉండాలి, వెళ్తూ ఉండాలి, రావాలి, వెళ్తూ ఉండాలి, రావాలి, ఇవ్వాలి. నీతో పాటు పది మంది గ్రో అవ్వాలి. నేను ఒక్కడనే ఎదిగిపోవాలి అనుకున్న మిలియనేర్ ఎవ్వడు మిలియనేర్ కాలే. నాతో పాటు నా వర్కర్లు పెరగాలి, నాతో పాటు శాలరీలు పెరగాలి, నేను వచ్చే కంపెనీ పెరగాలి, అందరూ నాతో పాటు వర్క్ చేసేవాళ్ళు డిస్ట్రిబ్యూటర్స్ పెరగాలి, అందరూ అందరూ పెరిగితేనే అందరూ పెరగాలి.
అందరూ బాగుండాలి అనుకుంటూ.
వాళ్ళు పెరగకపోతే నీకు పని చేయరు. నువ్వు పని చే వాళ్ళు పని చేయకపోతే నీ ఇన్స్టిట్యూట్ పెరగదు. As simple as that. So ఓవరాల్గా గ్రోత్ are millionaires ఓవరాల్గా గ్రో అవ్వాలి. సింగిల్గా ఇండివిజువల్గా నువ్వు డబ్బులు వచ్చాయి లాకర్లో పెట్టేసాం అవ్వదు, అలా గ్రో కాలేము. ఎంత పెట్టుకుంటాం, ఎన్ని దాచిపెట్టుకుంటాం, దాచిపెట్టుకోలేము.
Thank you sir.